సునీల్ రాత్రి తొమ్మిది గంటలకు తన ఆఫీస్ పని ముగించుకుని ఇంటికి బయలుదేరాడు. రాత్రి బాగా ఆలస్యం కావడంతో అతను ఎక్కువగా రద్దీ లేని బైపాస్ రోడ్ ఎంచుకున్నాడు. ఆ దారిలో చాలా తక్కువ లైట్లు, అప్పుడప్పుడు మాత్రమే వాహనాలు కనిపిస్తాయి. ప్రశాంతమైన ప్రయాణం, చల్లని గాలి. కాని ఆ ప్రశాంతత ఎక్కువసేపు నిలవలేదు. సరిగ్గా నిర్మానుష్యమైన ప్రాంతానికి చేరుకున్నప్పుడు సునీల్ కారులో పెట్రోల్ అలారం మోగింది. అతని గుండె వేగం పెరిగింది. దగ్గరలో పెట్రోల్ బంక్ ఉందని అతనికి తెలుసు, కాని ఇప్పుడు ఇక్కడ ఆగిపోవడం అతనికి భయంగా ఉంది. సరే, ఇక చేసేదేమీ లేక కారును రోడ్డు పక్కన ఆపి, అటు ఇటు చూశాడు. అప్పటికే రాత్రి పది దాటింది. నిర్మానుష్యమైన రోడ్డు, చిమ్మ చీకటి. హెల్ప్ కోసం ఫోన్ చేద్దామని చూస్తే, అతని ఫోన్లో సిగ్నల్ లేదు. అతనికి మరింత భయం పట్టుకుంది. ఇంతలో కారు వెనుక ఉన్న మిర్రర్లో ఒక వ్యక్తి రూపం కదిలినట్లు అనిపించింది. అతడికి ఎవరో సహాయం కోసం వచ్చి ఉంటారని ఊహించాడు. ధైర్యం చేసి మెల్లగా కారు డోర్ తెరిచి చూశాడు. ఎవరూ కనిపించలేదు. అతను నమ్మలేకపోయాడు. ఒకసారి వెనక్కి తిరిగి మళ్లీ చూస్తే, ఆ రోడ్డుపై ఎవరూ లేరు. తన భ్రమ అనుకుని, మళ్లీ కారులోకి ఎక్కి డోర్ లాక్ చేసుకున్నాడు. ఇంతలో అతని కారు డ్రైవర్ సీటు పక్కన ఉన్న అద్దంపై ఎవరో మూడుసార్లు కొట్టిన శబ్దం స్పష్టంగా వినిపించింది. అతను భయంతో గుండె పట్టుకున్నాడు. తన వెనకాల ఎవరూ లేరు, కానీ శబ్దం మాత్రం అతని పక్కన నుంచే వచ్చింది. సునీల్ భయంతో వణికిపోయాడు. అతని కళ్ళు కారు ముందున్న అద్దంలో కదులుతున్న ఒక మనిషి ఆకారాన్ని చూశాయి. అది మెల్లగా కారు వైపు వస్తోంది. సునీల్ కంగారుపడి కారు స్టార్ట్ చేయబోయాడు, కానీ పెట్రోల్ లేదు. ఆ ఆకారం కారు దగ్గరకు వచ్చినట్లు అనిపించింది. సునీల్ కళ్ళు మూసుకుని గట్టిగా అరిచాడు. అక్కడే ఆగు, నా దగ్గరకు రావద్దు. కాని ఆ రూపం ఆగలేదు. సునీల్ కళ్ళు తెరిచి చూశాడు. ఆ రూపం అద్దంలో స్పష్టంగా కనిపించింది. అది ఒక పెద్ద ప్లాస్టిక్ బొమ్మ. ఆ బొమ్మ తల మాత్రమే అతని పక్కన ఉన్న అద్దం మీద అంటిపెట్టుకుని ఉంది. అంతలో ఆ బొమ్మ నుండి ఒక సన్నటి గొంతు వినిపించింది. ఇప్పుడు నువ్వు నా బొమ్మతో మాట్లాడావు. నేను నీ ప్రాణం తీసుకోను. కాని ఈ రోజు రాత్రి నువ్వు ఒంటరిగా ఇక్కడే ఉండాలి. నిన్ను ఎవరూ కాపాడలేరు. సునీల్ ఒక్కసారిగా ఆ ప్లాస్టిక్ బొమ్మ పక్కన చూశాడు. ఆ బొమ్మ నవ్వింది. అతను గట్టిగా అరిచాడు. కాని ఆ చీకటి రాత్రిలో అతని అరుపు ఎవరికీ వినిపించలేదు.